Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక చూసుకుంటే మార్కెట్లో నైంటీ సెవెన్ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty one thousand six hundred seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే యాక్చువల్లీ మనం మార్కెట్లో ఏం చెప్పాం ఫ్రెండ్స్, మార్కెట్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉందని చెప్పాను. అలాగే మార్కెట్ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక మంచి రికవరీ కనిపించింది. దాని తర్వాత హ్యూజ్గా ఫాలో అయింది అనమాట మార్కెట్. సో మనం ఏ విధంగా ఎంటర్ తీసుకున్నాం క్లియర్గా చెప్తే చూడండి. యాక్చువల్లీ మార్కెట్లో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత నేను మార్కెట్లో కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్లో నాకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుందని. అందుకే ఫిఫ్టీ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేశాను. వెంటనే కాల్ ఆప్షన్ తీసుకున్నాను. మార్కెట్ అనేది కంప్లీట్గా రికవర్ అయింది. సో మార్కెట్ అనేది ప్రాఫిట్ ఇచ్చింది. నేను యాక్చువల్లీ మార్కెట్ అనేది fifty two five hundred range వరకు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మార్కెట్ అయితే ఈ లెవెల్ నుంచి మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. సో ఈ నేను ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదన్నమాట ఈ టైంలోని. సో మార్కెట్ అనేది ఎనీవేస్ కన్సల్టేషన్ జోన్లోకి అయితే మళ్ళీ వచ్చేసింది మార్కెట్. సో రేపు ఈ ఈ ఈ జోన్లో అయితే అయితే ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోవద్దు, ఎందుకంటే కొంచెం రిస్కీ జోన్ అనమాట ఇది. సో కన్సల్టేషన్ అవుద్ది అనమాట. ఆప్షన్ బయర్స్ ఎస్పెషల్లీ ఆప్షన్ సెల్లర్కి అయితే మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఆప్షన్ బయర్స్ మాత్రం ఈ ఈ రేంజ్లో ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోవద్దు. సో మార్కెట్ చూద్దాం, రేపు మార్కెట్ మళ్ళీ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఒక మంచి రికవరీ అవుతుంది. ఈ రేంజ్లో అయితే మీరు ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు. నేను ఈ రేంజ్లో ఎంత మూమెంట్ ఉన్నా నేను ఈ రేంజ్లో ఎటువంటి ఎంట్రీ తీసుకోను. ఈ రేంజ్ దాటితేనే నేను ఎంట్రీ అనేది తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, అది కాల్ ఆప్షన్ అయినా పుట్ ఆప్షన్ అయినా. రేపు అయితే మార్కెట్ కాల్ ఆప్షన్ ఉంటుందని చెప్పలేను అనమాట. ఎందుకంటే మార్కెట్ అనేది కొంచెం బౌన్స్ బ్యాక్ అయింది కాబట్టి మార్కెట్ క్లియర్గా ఇండికేషన్ అయితే చెప్పలేం. మార్కెట్ మన నా ప్రిడిక్షన్ అయితే కొంచెం మార్కెట్ పాజిటివ్గానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. సో గ్యాప్ గ్యాప్ అప్ అవుతుంది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది కంప్లీట్గా రికవర్ అవుతుంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ బ్రేక్అవుట్ అయిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.